నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు కొత్తగా Aadhar card రూల్స్ చేసింది ప్రభుత్వం. ఈ కొత్త రూల్స్ వలన లక్షల ఆధార్ కార్డులు బ్లాక్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రతి భారతీయుడికి Aadhar card చాలా అంటే చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంటు. ప్రభుత్వ స్కీములు కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, బ్యాంకు నుంచి లోన్ కావాలన్నా, బ్యాంకు అకౌంట్ ఓపెన్ చేయాలన్నా ప్రతి వాళ్ళకి Aadhar card అవసరం. Unique Identification Authority of India కొత్త రూల్స్ను తయారు చేయడం జరిగింది. ఈ కొత్త రూల్స్ వల్ల కోట్ల మందికి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఈ కొత్త ఆధార్ రూల్స్ చెక్ చేసుకోకపోతే మీ Aadhar card టెంపరీగా పనిచేయకుండా పోయే అవకాశం ఉంది. అందుకే వెంటనే చెక్ చేసుకోండి, లేకపోతే కష్టాలు పడే అవకాశం ఉంది. ఇప్పుడు 5 నుంచి 17 సంవత్సరాల మధ్య ఉన్న పిల్లలు తమ బయోమెట్రిక్ వేలిముద్రలు వెంటనే చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే రెటీనా స్కాన్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి స్కూల్ హాలిడేస్ అప్పుడు బయోమెట్రిక్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా ఫ్రీ, ఒక్క రూపాయి కూడా చెల్లించే అవసరం లేదు. ఒకవేళ బయోమెట్రిక్ చేసుకోకపోతే Aadhar card ఉపయోగించుకోలేరు. అందుకే వెంటనే మీ ఫింగర్ ప్రింట్స్ Aadhaar కార్డులో లింక్ చేసుకోకుండా మర్చిపోకండి. ఇప్పుడు ఆధార్ వెరిఫికేషన్ చాలా ఈజీ, ఎందుకంటే ఫింగర్ ప్రింట్స్ వెరిఫికేషన్ వలన ఫిజికల్గా Aadhar card చూపించని అవసరం లేదు, జేబులో Aadhar card చూపించే అవసరం లేదు, వెంటనే వెరిఫికేషన్ అయిపోతుంది. కాబట్టి తొందరపడండి, వేస్ట్ చేసుకోకుండా వెరిఫికేషన్ చేసుకోండి Aadhar card.